5 like, thank you, thank you so much 5 likes ఇచ్చినందుకు. తిన్నారా అందరూ? ఏం చేస్తారు? Like, share, subscribe, comment please friends. హైడ్లో ఉండకండి లైవ్కి వచ్చిన వాళ్ళు. నచ్చిన వాళ్ళు సూపర్ చాట్ చేయండి. లైక్, షేర్, సబ్స్క్రైబ్, కామెంట్. హైడ్లో ఉండకండి, లైక్ చేసి కామెంట్ చేయండి. తిన్నారా అందరూ? ఎక్కడెక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు? Please comment. ఆదివారం అంగడి. Like, share, subscribe, comment, super chat, super thanks చేయండి.
Six likes, thank you. Comment please, హైడ్లో ఉండకండి. కామెంట్ చేయండి ప్లీజ్, హైడ్లో ఉండకండి. లైక్ చేసిన వాళ్ళు కామెంట్ చేయండి. స్క్రీన్పై డబల్ క్లిక్ చేయండి లైవ్లో ఉన్న వాళ్ళు. Like, share, subscribe, comment, super chat, super thanks. ఇంకొక 5 minutes live. Last 5 minutes likes ఇవ్వండి.